Welcome to JanaTimes. మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో ఆయనకు చిన్న విన్నపం ఏంటంటే, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పుకునేవాళ్ళు వైజాగ్లో ఏడెనిమిది సార్లు ఊగిపోయారు. మీరు ఎలా చేస్తారు ప్రైవేటీకరణ అని. ముప్పై నాలుగు శాఖలను ప్రైవేటీకరణ చేయడానికి రంగం సిద్ధమైపోయింది. మీరేమో ఓజీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చాలా దుస్థితంగా ఉంది, దుస్థితిలో ఉంది. సుగాలి ప్రీతి గారిదన్నారు, వాళ్ళ అమ్మగారు మొన్న కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు, అన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంటే మనం ఇచ్చిన మాట ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టుకోమని చెప్పి మీరు ప్రత్యక్షంగా చెప్పడము అంటే ప్రత్యక్షంగా చెప్పినట్టే. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగిందంటే ఇక వైజాగ్ మీరు వెళ్తే మీకు ప్రజలు నీరాజనాలు పలికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఇటీవల మీరు చేస్తున్న కొన్ని దాష్టికాలు ఏంటంటే, ఆ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఎవరు ఫారెస్ట్ అధికారులను కొట్టడం, ఫారెస్ట్ అధికారులను బుడ్డా రాజశేఖర రెడ్డి వాళ్ళు కొడితే జనసేన అభ్యర్థి పైన ఏ వన్గా నమోదు చేయించారంటే మీరు ఏ స్థాయికి జనసేన పార్టీని అభివృద్ధి చేస్తూ ఉన్నారనేది జనసేన నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి పూర్తి స్థాయిలో గమనిస్తూ ఉన్నారు. తానా అంటే తందానా అనే టైపులో ఎవడే తప్పు చేసినా మా జనసేన నాయకులు ఉండరు, కార్యకర్తలు ఉండరు, వాళ్ళను బలి చేద్దాం అనుకునే ఒక ఆలోచన అనేది చాలా తప్పుడు నిర్ణయం అని చెప్పి జనసేన సీనియర్ నాయకులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి పూర్తి స్థాయిలో ఏర్పడిపోయింది. రాష్ట్రంలో ఇంత గందరగోళం జరుగుతూ ఉంది. ఒక సినీ పరిశ్రమలో నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి మీరు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అది దగ్గుబాటు ఏదో ఎందుకు పేరు ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదు, అంత నీచంగా తోలనాడితే ఇంతవరకు ఎటువంటి యాక్షన్ లేదు. మీ త మీ తరపు నుంచి ఎటువంటి వ్యాఖ్యలు లేవు. అంటే మీరేమో మిమ్మల్ని విమర్శించినప్పుడు లోకేష్ గారి పైన ఊగిపోయారు రెండు వేల పద్దెనిమిదిలో. అందరూ అంతే కదా, జూనియర్ ఎన్టీఆర్ తల్లి కూడా తల్లే కదా. ఇప్పుడు ఎందుకు మీరు వ్యాఖ్యానించరు? డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు మీరు, డిప్యూటీ సీఎం హోదాలో ఆ పదవి కూడా ఎట్టొచ్చిందనేది మీకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఇంత నీచమైన హేవమైన చర్యలు జరుగుతూ ఉంటే అటు కూనా రవి గారు చూస్తే ఒక ప్రొఫెసరు ఆత్మహత్యకు పాల్పడే పరిస్థితులు ఏర్పడిపోయాయి, దానిపైన స్పందించరు. ఇటీవల నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చూస్తే ఒక పెరోల్ పైన ఒక జీవిత ఖైదీ ఉండే అతన్ని పెరోల్ పైన బయట తేవడం జరిగింది, దానిపైన విమర్శించరు. అంటే అంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేశాడంటే అతను గడ్డి తిన్నాడని మనం తినలేం కదా అనేది మీరు చెప్పాలి కదా డిప్యూటీ సీఎం గుండి.
మీరు షూటింగుల్లో బిజీ ఉండేటప్పుడు ఇక్కడ రాష్ట్ర పరిస్థితులు పట్టించుకోకపోతే అప్పుడప్పుడు వస్తారు, మూడు నెలలకు ఆరు నెలలకు జగన్ అరాచక పరిపాలన అంటారు. ఒకటిన్నర సంవత్సరం పోయినా కూడా జగన్ అరాచక పరిపాలనే మీరు ప్రజలకు చెప్తా ఉన్నారు. ఇంకా ప్రజలు కూడా వినే పరిస్థితుల్లో కూడా మీ డైలాగ్స్ వినే పరిస్థితులు లేరు, ఉండే ఫ్యాక్ట్ అది. ఎందుకంటే ప్రజలకు కూడా చీదరింపు వచ్చేసింది. పయ్యావుల కేశవ్ గారే ఆరు లక్షల కోట్లు ఐదున్నర లక్షల కోట్లు పోయిన బడ్జెట్లో చెప్పుకొని వచ్చాడు, అప్పు చేసిన జగన్ ఇంతే అని. మీరు అప్పుడు ఏం ప్రచారం చేశారు? పది లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, కానీ మేము ఇంతకు డబల్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రజలను పట్టించుకున్నారా? పిఠాపురంలో దళితులను బయటికి వెలివేస్తేనే దిక్కు మొక్కు లేదు. జనసేన కార్యకర్తలపైన దాడి జరిగితే దిక్కు మొక్కు లేదు. ఏమన్నా మాట్లాడితే పార్టీ ఇదిని అధిగమించితే మటుకు నాగబాబు గారు చెప్తారు ఒక డైలాగు, తమ్ముడు ఎట్ట చెప్తే అట్ట చేయండి, తమ్ముడు చచ్చిపోమంటే చచ్చిపోండి, నాకు మటుకు ఎమ్మెల్సీ ఇప్పిస్తూ ఉన్నాడు తమ్ముడు, మా కుటుంబం వరకు మేము సురక్షితంగా ఉండాలి, జన సైనికులు ఎట్టబోతే మాకేందనే వర్షంలోనే ఉంది తప్పితే మీది. ఎవడో టీడీపీ ఎమ్మెల్యే తప్పు చేస్తే జనసేన అతను ఏమని కావడం ఏంది? మరి ఇది విడ్డూరంగా ఉంది కదా శ్రీశైలంది. జన సైనికులపైన టీడీపీ వాళ్ళు భయంకరంగా దాడులు చేస్తూ ఉండరు, అది పట్టించుకునే పరిస్థితుల్లో మీరు లేరు. ఇక పార్టీని టీడీపీలో విలీనం చేస్తే బెటర్ అని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. తదుపరి మీ నిర్ణయం ఏముంటుందో అంటే, విలీనం అంటే ఆల్రెడీ పదేళ్ళ నుంచి విలీనంలోనే ఉంది, కాకపోతే డైరెక్ట్గా విలీనం చేసి దాసోహం, నేను మీ దాసుని అని చెప్పేస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది జనాలకు. ఎంతకాలం అని చెప్పి జనాలు కూడా వెయిట్ చేస్తారు, ఏదో చేస్తాడు, ఏదో చూద్దాం. కార్యకర్తలు జన సైనికులు ఎంతకాలం అని ఎదురు చూస్తారు? ఎంతోమంది జన సైనికులు జన సైనికులు మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. మీకు అన్నలకు అన్నదమ్ముళ్లకు కుటుంబానికి పరిరక్షించుకోవడానికి పెట్టుకున్న పార్టీ తప్పితే జనసేన ఇంకో దానికి ఉపయోగం లేదని చెప్పి క్లియర్ కట్గా అందరికి అర్థమైపోయింది. ఇకనైనా మీ ప్రయ ప్రవర్తన మార్చుకొని ఇకనైనా జన సైనికులకు భరోసా కల్పించకపోతే నెక్స్ట్ జనసేన పార్టీ ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు మామూలుగా మీకుండే ఓట్ బ్యాంక్ సిక్స్ పర్సెంట్, ఆ సిక్స్ పర్సెంట్లో వచ్చి ఒక three two and half percent Muslim minority vote bank, ఒక టూ పర్సెంట్ ఒక వన్ అండ్ హాఫ్ పర్సెంట్ వచ్చి S C S T reservation, S C reservation వాళ్ళ వాళ్ళు ఉండే వాళ్ళది వాళ్ళ ఓట్ బ్యాంక్ ఉంది. వన్ పర్సెంట్ వచ్చి కాపు కులస్తులు మీకు వేసి ఉండొచ్చు పొరపాటు పడి. కానీ నెక్స్ట్ టైంకు వక్ఫ్ బోర్డు వల్ల మీకు ముస్లిం మైనార్టీలు ఓటేయరు, పిఠాపురంలో జరిగిన గ్రామ బహిష్కరణ వల్ల దళితులు ఓటేయరు, ఇంకా ఉండేది వన్ పర్సెంట్ టూ పర్సెంట్, ఆ టూ పర్సెంట్ కన్నా మీరు కాపాడుకోవాలని జన సైనికులు భావిస్తూ ఉన్నారు.